హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్న బ్లౌజ్ ప్రైస్ ఎలా పెంచాలనేది చూసారు కదా. కంప్యూటర్ వర్క్లో అయితే నాకు పెద్ద నాలెడ్జ్ లేదండి. మనకైతే కొంచెము బోటిక్ నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి. ఈరోజు నేను ఏం చేశానంటే చూడండి, అన్న బ్లౌజ్కి పిక్ షేర్ చేశారు బోటిక్ నుంచి. తను షేర్ చేసిన దాంట్లో ఏమైందంటే ఓన్లీ బార్డర్ ఉంది, పైన బూటీస్ చిన్నవి వచ్చాయి. మనం ఈ ఫీల్డ్ ఇంకా కొత్త కదా కంప్యూటర్ వర్క్కి. నేనేం చేశాను, ఈ బ్లౌజ్తో పాటు ఉండేటివే పెట్టేశాను. దానివల్ల ఏమైంది, నాకు టూ అవర్స్ పట్టిందండి హ్యాండ్స్ వేయడానికే. ఆ అన్నకేమో నేను కాస్ట్ తక్కువ చెప్పాను. అన్న ఇట్లా అయింది అని అడిగాను. అన్న ఏమన్నారంటే, అక్క మీరు ఫస్ట్ వర్క్ వేయడానికి ఫస్ట్ టైం కదా అన్న, కొంచెం తక్కువ రీజనబుల్ ప్రైస్లో వేసిస్తే బాగుంటుందని నేను వేసాను అని అంటే, అలా కాదు అక్క, మీరు అలా వేసేయడం వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ టైం కూడా కస్టమర్ అలవాటు పడిపోతారు, నెక్స్ట్ మీరు డబ్బులు ఎక్కువ అడిగినా కూడా ఇయ్యరు. మీరు ఫస్ట్ టైం వేసిస్తే నెక్స్ట్ టైం ఇస్తారు కదా అని మీరు అనుకుంటున్నారు. కస్టమర్ సైకాలజీ మీకు తెలియదు అక్క, మీరు ఫస్ట్ ఏదైతే అలవాటు చేస్తారో దానికి వాళ్ళు అలవాటు పడతారో, మిమ్మల్ని కూడా అలవాటు చేస్తారు. అట్లా ఎప్పుడే వేయొద్దండి అక్క అని అన్నారు. నాకు అనిపించింది అందుకేనేమో ఈ వర్క్ నేను స్టార్టింగ్ నుంచి అంతే అండి. ఎంత వర్క్ చేసినా బ్లౌజ్ స్టిచ్ చేసేది ఆపుకొని మరీ దీని దగ్గరే ఉండి వర్క్ చేస్తున్నా కూడా నాకైతే అసలు ఈఎంఐ మేము ఎయిట్ థౌజండ్ కట్టాలా, దానికి కూడా డబ్బులు అడ్జస్ట్ కావట్లేదు. నాకు ఇంట్లో బ్లౌజులు కుట్టుకుందామన్నా కూడా సెట్ అవ్వట్లేదు. ఎందుకంటే అమౌంట్ తక్కువ తీసుకొని వేస్తున్నాం కదా. మీకు ముందు షార్ట్ వీడియోస్లో కూడా షేర్ చేశాను, ఇంత తక్కువగా అడుగుతున్నారు కస్టమర్స్ అని. అన్న అనిండేది కూడా నిజమేనండి, కస్టమర్స్ అక్కడ తక్కువ వేస్తున్నారు ఇక్కడ తక్కువ వేస్తున్నారు అని చెప్పి వాళ్ళు తక్కువకే ఇచ్చుకోవాలని చూస్తున్నారు. నేనేమనుకున్నానంటే ఏమో వాళ్ళు నిజంగానే తక్కువకి వేస్తున్నారేమో, నా దగ్గర ఎక్కువ ప్రైస్ ఉంది, నా దగ్గర రారేమో అని అనుకున్నాను. కానీ ఒక విషయం అయితే చెప్తానండి, నేను మిషన్ తెచ్చుకున్నప్పటి నుంచి కూడా ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా మిషన్ మాత్రము ఖాళీకి పెట్టుకున్నది లేదు. నేను అదైతే ప్రౌడ్గా ఫీల్ అవుతాను, ప్రౌడ్గా చెప్తాను. ప్రతిరోజు ఒక నాకు తెలిసి మ్యాక్సిమం ఇప్పుడు సిక్స్ మంత్స్ అయింది కదా, నేనంతకు నేను ఫస్ట్ అలవాటు పడలేక ఏమనుకున్నానంటే ఈ మిషన్ రన్ చేయడం నా వల్ల కాదు బాబు అనేసి బ్లౌజులు ఎక్కువ ఉన్నప్పుడు బ్లౌజులు కుట్టుకునేదాన్ని. ఒక టూ డే ఒక రోజంతా బ్లౌజులు కుట్టి నెక్స్ట్ డే అంతా మళ్ళీ వర్క్ పెట్టుకునేదాన్ని. అట్లా మేనేజ్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు కొంచెం అలవాటు అయిందండి. మిషన్ పెట్టుకొని కానీ ఒక బ్లౌజ్ కుట్టగలను.
అంతే, మరీ ఎక్కువైతే కుట్టడం లేదు. ఒక బ్లౌజ్ అయితే కుట్టుకుంటాను, ఇంట్లో పని చేసుకున్నాం, పిల్లల్ని తీసుకొచ్చుకొని అంత అట్లా కొంచెం అలవాటు అయింది. కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటున్నాను. అన్న చెప్పినట్టు కొంచెం కాస్ట్ ఎక్కువ ఇచ్చారంటే నాకు కూడా కొంచెము ఈ మిషన్ పెట్టుకున్నందుకు తిట్లు తప్పుతాయండి. ఇంట్లో వాళ్ళే, మా హస్బెండ్ ఇప్పుడు ఆ అమౌంట్ కట్టినప్పుడల్లా నన్ను తిడుతూనే ఉన్నాడు, నేను పడుతూనే ఉన్నా. తెచ్చుకున్నప్పుడు డేర్ అండ్ డాష్గానే తెచ్చానండి. ఏమన్నా జరగని, ఏదైతే అది అయ్యింది. తర్వాత ఎన్ని మాటలు వచ్చినా నేనైతే ఫేస్ చేయాలి. ఏమన్నా కానీ ఒకవేళ అంతగా ఏమన్నా అంటే నేను స్టిచ్చింగ్ చేసినటువన్నా కడదాము అనే హోప్తో తెచ్చుకున్నాను. కానీ స్టిచ్చింగ్ చేయడానికి వీలు కాలేదు. ఇప్పుడు నేనేం ఫీల్ అవ్వడం లేదండి. అలా బోటిక్ వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు అలవాటు అయ్యారు అన్న వాళ్ళు, ఇద్దరు మేడమ్స్ ఇస్తున్నారు. ఈరోజు ఒక అన్న ఎక్స్ట్రా వచ్చారు. ఈ టైలర్స్ ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు. టైలరింగ్ చేసే వాళ్ళు అయితే తక్కువ ఇస్తారండి అమౌంట్, మనకేమి దాంట్లో ఏమి ప్రాఫిట్ ఏమి ఉండదు. కానీ బోటిక్స్లో వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు కదా, మనకు కూడా ఎక్కువ ఇస్తున్నారండి. బోటిక్లో వాళ్ళ దగ్గర తీసుకొని వర్క్ చేయడమే బెటరు, కొంచెము బాగానే ఉంది అని అనిపిస్తుంది. అన్న వాళ్ళు ఇచ్చే కొంచెమే ఇదంటే ఫస్ట్ పాపం అన్నది ఏం తప్పు లేదులే, నాదే తప్పు. తను తక్కువలోనే ప్రైజ్లోనే ఏమన్నారు, నేనే కొంచెం రిస్క్ పెట్టుకున్నాను. మనకి ఇది నాకు ఈ ఫీల్డ్ ఇంకా కొత్త కదండి, ఎవరితో ఎలాగా అనేది అర్థం కావట్లేదు. అది కాక ఇది మగ్గం వర్క్ లాగా స్టిచ్ చేస్తుంది చూడండి, చైన్ స్టిచ్ చేస్తుంది, అందుకు బాగా టైం తీసుకుంటుంది. నార్మల్గా కంప్యూటర్ వర్క్ లాగా వేసేదైతే అంత టైం తీసుకోదేమో. ఈ వర్క్ వేయడం నేను ఫస్ట్ టైం అండి. అన్న పిక్ షేర్ చేశారు, యానీ క్రియేషన్లో తీసుకొని వేస్తున్నాను. బాగుంది డిజైన్, ఫినిషింగ్ అయితే బాగుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఏం లేదు కానీ వీళ్ళ శారీలో అన్న చెప్పారంట కలర్ సరిగ్గా లేదు, అప్పటి క్లాత్ తెచ్చుకొని వేసిస్తామని, కానీ కస్టమర్ ఏం లేదంట. ఒకటే కలర్ ఉందండి, సేమ్ కలరు, ఇదే కలర్తోనే వేయాల్సి వస్తుంది, వేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎవరికైనా నచ్చితే షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా వీడియోస్ తీయడంలో మిస్టేక్ అనిపిస్తుంది మీకు అని అంటే కామెంట్ చేయండి, నేను మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను. Thank you friends.